మన వెలుగు వెలుగు దినపత్రిక చూద్దాం ఒకసారి. మురికి కాలు మురుగు కాలువలో చిన్నారి మృతదేహం. నిజామాబాద్ నగరంలోని మూడో టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అప్పుడే పుట్టిన చిన్నారి మృతదేహం మురికి కాలువలో కనిపించింది. శనివారం ఉదయం సుభాష్ నగర్ పరిధిలో గల పాముల బస్తీ పరిసర ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. అప్పుడే పుట్టిన ఆడ శిశువును గుర్తు తెలియని వ్యక్తులు మురుగు కాలువలో పడేశారు. ఇది గమనించిన స్థానికులు వెంటనే మూడో టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. మూడో టౌన్ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ కేసు నమోదు చేశారు. పోస్ట్ మార్టం నిమిత్తం చిన్నారి మృతదేహానికి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా చూద్దాం, ఇక మూతపడ్డ అంగన్వాడీ కేంద్రం పునఃప్రారంభం. ఎక్కడ చూద్దాం, ఇక ప్రైవేట్ టీచర్ని నియమిస్తామని వెల్లడి. ఎల్లారెడ్డి మండలంలోని ఎల్లారెడ్డి మండలంలోని రెండు నెలలుగా రెండు నెలలుగా మూతపడ్డ అంగన్వాడీ కేంద్రం సోమవారం నుంచి తెరుచుకోనుందని జిల్లా I C D S project director Rasool B తెలిపారు. ఈ స్థానికం అంగన్వాడీ కేంద్రంలో టీచర్ అంశం తొమ్మిదేళ్లుగా కోర్టులోనే ఉంది. దీంతో రెండు నెలల కిందట వరకు దాని ఇన్ఛార్జ్ టీచర్లు నడిపించారు. రెండు నెలలుగా ఇక్కడికి ఇన్ఛార్జ్ టీచర్ రాకపోవడంతో మూతపడింది. ఇక్కడ టీచర్ను నియమించి సమస్య పరిష్కరించాలని పీడీని గ్రామస్తులు కోరారు. కోర్టు కేసులే తేలే వరకు ప్రైవేట్ టీచర్ను నియమిస్తామని పీడీ తెలిపారు. దీనికి ప్రైవేట్ టీచర్కు నెలస నెలసరి వేతనం చెల్లించాలని కోరడంతో గ్రామస్తులు అంగీకరించారు. సమావేశంలో ఐసిడిఎస్ బోధన్ ప్రాజెక్టు అధికారిని జానకి, మండల సూపర్వైజర్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా చూద్దాం, టియు హాస్టల్లో టియు హాస్టల్లో టిఫిన్లో బల్లి, ఇక బయటకు చెప్పొద్దని ఆఫీసర్లకు బెదిరింపు, ఆలస్యంగా వెలుగులో వెలుగులోకి వచ్చిన ఘటన, స్టూడెంట్స్ ఆందోళన. చూద్దాం ఒకసారి ఈ మొత్తం పూర్తి వివరాలు వెళ్దాం. నిజామాబాద్ జిల్లా Telangana university girls hostel tiffin లో గర్ల్స్ హాస్టల్ హాస్టల్ టిఫిన్ లో బల్లి రావడం కలకలం రేపింది. శుక్రవారం ఘటన జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శుక్రవారం ఉదయం క్యాంపస్ లోని గర్ల్స్ హాస్టల్ స్టూడెంట్స్ కు కిచిడిని టిఫిన్ గా పెట్టారు. టిఫిన్ తింటుండగా ఒక స్టూడెంట్ ప్లేట్ లో బల్లి వచ్చింది. ఒక స్టూడెంట్ ప్లేట్ లో బల్లి వచ్చింది. దీంతో దీంతో మిగతా స్టూడెంట్స్ టిఫిన్ చేయకుండానే వెనుదిరిగారు. బల్లి వచ్చిన విషయాన్ని బయటకు చెప్పొద్దని వర్మిసిటీ ఆఫీసర్లు సిబ్బంది స్టూడెంట్స్ కు బెదిరించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక టిఫిన్ లో బల్లులు పురుగులు రావడంపై స్టూడెంట్స్ సంఘాలు భగ్గుమన్నాయి. అనేక సార్లు ఇలాంటి ఘటనలు జరుగుతున్నా వర్మిసి యూనివర్సిటీ ఆఫీసర్లు పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎడుకు తొలగింపు చూద్దాం ఒకసారి. వర్మిసిటీ గర్ల్స్ హాస్టల్లో టిఫిన్ లో బల్లి వచ్చిన ఘటన శనివారంలోకి వెలుగులోకి రావడంతో రాగా ఆఫీసర్లు చర్యలకు చర్యలకు ఉపక్రమించారు. చీఫ్ వార్డెన్ ఆదేశాల మేరకు కేర్ టేకర్ వార్డెన్లతో విచారణ చేయించి చేయించి నివేదికను రిజిస్ట్రార్ యాదగిరికి.